భారత కమ్యూనిస్టు పార్టీకి జేజేలు, త్యాగమూర్తులకు వందనము, వీర యోధులకు వందనము, అమర వీరులకు జోహార్లు. ఎర్ర జెండ, ఎర్ర జెండ ఎన్నియలో, ఎర్రెర్రనిది జెండ ఎన్నియలో, ఎర్ర జెండ, ఎర్ర జెండ ఎన్నియలో, ఎర్రెర్రనిది జెండ ఎన్నియలో.
ఈ నెల 20 నుంచి 26 వరకు రెపరెపలాడుతూ ఉంది. ఎంతో ఘన చరిత్ర, 100 సంవత్సరాల కమ్యూనిస్ట్ పార్టీ చరిత్ర ఈరోజు ఏ పార్టీకి కూడా లేదు. ఈ దేశంలో పేదవాడికి భూములు కావాలని, లేదా అంటరానితనం పోవాలని, అనేక స్వతంత్రం, సంపూర్ణ స్వతంత్రం కావాలని నినదించినటువంటి జెండా ఎర్ర జెండా. ఎర్ర జెండాకు 100 సంవత్సరాలు అయినటువంటి సందర్భంగా ఈ దేశంలో మతోన్మాదం పెరిగిపోతూ ఉంది. అదేవిధంగా ఈ దేశంలో అనేక త్యాగాల మీద పుట్టినటువంటి ఎర్ర జెండాని ఈరోజు కొంతమంది మతోన్మాదులు ఆపరేషన్ కగార్ పేరుతోనో లేదా నక్సలైట్లు తుదముట్టించాలనేటువంటి పేరుతోనే కమ్యూనిస్టులు కూడా అందరూ కూడా ఐక్యంగా పోరాటం చేయాలని, కమ్యూనిస్ట్ పార్టీలు ఒక పైకి రావాలని 100 సంవత్సరాల సందర్భంగా రేపు 27వ తేదీన నంద్యాలలో సిపిఐ జాతీయ కార్యదర్శి రామకృష్ణ గారు, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ప్రభాకర్ రెడ్డి గారు, సిపిఎం, సిపిఐ, మిగతా వామపక్ష పార్టీలు సానుభూతి పరులతో రేపు 27వ తేదీన నంద్యాలలో దాదాపు వందలాది మందిని సభ ఏర్పాటు చేసి ఈ దేశంలో కమ్యూనిస్టులకే ప్రత్యామ్నాయం, ఈ దేశంలో మతోన్మాదానికి, నరేంద్ర మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేసేది ఈరోజు ఎర్ర జెండా తప్ప వేరే పార్టీ లేదు. ఈ దేశంలో ఉన్నటువంటి శ్రామిక వర్గానికి, కార్మిక, కర్షక, మహిళా వర్గానికి వెన్నుదన్నుగా కష్టాల్లో ఉన్నటువంటి జెండా ఎర్ర జెండా. అలాంటి ఎర్ర జెండా మరింత పదునైన ఉద్యమాలు చేయాలనేటువంటి లక్ష్యంతోనే ఈ దేశంలో 100 సంవత్సరాలు పుట్టినటువంటి ప్రతి కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్త తమ అరుణ పతాకాలను చేతబట్టి అరుణ అరుణ కాంతులతో ఈ జెండాను మరింతగా ఉద్యమాల వైపు తీసుకుపోవాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు అరుణ పతాకాలు ఈరోజు ఆవిష్కరించుకొని మరింతగా ముందుకు పోవాలనే లక్ష్యంతోనే ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ దేశంలో సుదీర్ఘ